ఇక్కడ కోరుట్లలో కూడా కాంగ్రెస్ వాడు క్యాండిడేట్ ఇయ్యలే. ఈ బీఆర్ఎస్ వాడు ఇచ్చిండా బీఫారము? ఇయ్యలే. అరవింద్ ఇడికి వస్తాడని భయపడతారట. నేనైతే కామారెడ్డికి వస్తా అంటున్నా. కోరుట్ల సరే, కోరుట్ల నేను పుట్టినూరు, కోరుట్ల నా నియోజకవర్గము. నేను కోరుట్లకు వస్తానేమోనని అన్ని టికెట్లు ఆపేసి కూర్చుంటు. పడురు టెన్షన్ పడుర్రి, బాజాబ్తా పడురు టెన్షన్ అదే పడదు. నేను పుట్టిన ఊరికి నేను ఎప్పుడన్నా వస్తాను, నా ఇష్టం అది. కాబట్టి పసుపు బోర్డు వచ్చిందని ఆనందం. నేనైతే నా రాజకీయ పునాది అన్న నేను రైతులు యాది పెట్టుకోవాలి. ఒక పంట మీరు ఎంత కష్టపడి పండిస్తున్నారో, పండించి కోతలైనాక దాని మీద అంతే ధ్యాసతోటి దాని మార్కెటింగ్ ఎట్లా, మీకు రేట్ ఎట్లా, దాని ఎక్స్పోర్ట్ ఎట్లా, దాని ప్రాసెసింగ్ ఎట్లా అన్న దృష్టితో ఉన్న ప్రభుత్వాన్ని ఎన్నుకోండ్రి, ఎమ్మెల్యేలను ఎన్నుకోండ్రి. లేకపోతే మీరు పడ్డ కష్టము 75 ఏళ్ల నుంచి వృధా అవుతున్నది. అవినీతి లేని వాళ్ళని ఎన్నుకోండ్రి. అందుకనే చెప్తున్నా, కొందరు రైతులు అడుగుతున్నారట, ఏడిట్ కేడు గెలిపిస్తేనే nizam sugar factory తెరిపిస్తా అంటుండ అరవింద్, అదేంది లెక్క అని. నేనన్నా అన్నా, నేనేమి నీకు కండిషన్ పెడతలేను, నాకు ప్రభుత్వం రావాలి తెలంగాణలో, అందుకనే నేను ఏడిట్ కేటు గెలిపిమంటున్నా. నేను నిజాం షుగర్ ఫ్యాక్టరీలో 49% తెలంగాణ ప్రభుత్వం వాటా ఉన్నది. ఇక్కడ తెలంగాణలో మాకు ప్రభుత్వం వస్తే అల్కగా అవుతుంది మాకు పని. నువ్వు అటు ఈ కేటిగానికో అటు మళ్ళా ఈయనకంటే ఎక్కువ రాష్ట్రాన్ని నమ్ముకునేటువంటి కాంగ్రెస్ వానికి ఓటేస్తే మేము ఎట్లా పని చేస్తాము? ఈడ ప్రభుత్వం మాది రావాలా. మార్పు ఎప్పుడు కూడా ఇందూరు నుంచే మొదలవుతుంది మార్పు. కాబట్టి మీకు చెప్తున్నా, పసుపు చెరుకు రెండు పండని నియోజకవర్గమే లేదు ఇందూరు పార్లమెంట్లో, మా నిజామాబాద్ అర్బన్ మున్సిపాలిటీ తప్ప. ఆడ మళ్ళీ వీళ్ళందరూ తీసుకుపోయి అమ్మేది ఆడనే, మార్కెట్ యార్డ్ ఆడనే ఉన్నది మళ్ళా. కాబట్టి రైతాంగం మొత్తం నిర్ణయించుకుంటే పెద్ద సమస్య కాదు. ప్రభుత్వం అనేది రావాలా. మీరు ఏడిటికేడు గెలిపియండి, ఎట్లా రావాలో అరవింద్ ధర్మపురి చూస్తా అంటుండు. కాంగ్రెస్ వాళ్ళని, బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళైతే కేసీఆర్ ఇగ్గుకోవాలా, మేము అవసరమే లేదు, మేము మ్యాగ్నెట్లము, అందరూ రాలేట్టుకుంటారు వచ్చి మాకు. ఓ రోజు జర్నలిస్ట్ చెప్తా ఉన్నాడు ఇంటర్వ్యూలో, బీజేపీ కట్ట 30 దాటితేనట కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు ధర్నా చేస్తారట మా ఆఫీస్ బయట, మమ్మల్ని తీసుకోరు, మమ్మల్ని తీసుకోరు, మమ్మల్ని తీసుకోరు. బిడ్డ రాజకీయాలు అందరికంటే ఎక్కువ మాకు వస్తాయి కేటిగా, నీకంటే మీ అయ్యాక ఎక్కువ వస్తుంది, మీ అయ్యకంటే 10 ఇంతలు ఎక్కువ మా వాళ్ళకి వస్తుంది.